ఏమండి, మన సరోజిని వాళ్ళ ఆయన తనకి నెక్లెస్ కొన్నారంటండి. వాళ్ళ ఆయన ఎంత మంచోడండి. సరోజిని వాళ్ళ హస్బెండ్ కూడా బాగుంటాడు కదండి.
వాళ్ళ గురించి మనకెందుకే, నెక్లెసే కొనుక్కుంటారు, వడ్డానమే కొనుక్కుంటారు. మనకున్నంతలో మనం సంతోషపడదాం.
సరే ఉంటాను.
ఎవరితో మాట్లాడుతున్నావు?
ఇంకెవరు, మీ వదినతో మాట్లాడుతున్నాను.
ఏమంటుంది?
బావగారు అక్కకి గోల్డ్ చైన్ కొన్నారంట, దానికోసమే చెప్తుంది. అయినా బావగారు అక్కకి ఏం కావాలో అన్ని దగ్గరుండి చూసుకుంటారు. ఆయన మనసు కూడా ఆయనలాగే ఎంత అందంగా ఉంటుందో.
ఇంకా ఆపుతావా? ఎప్పుడు చూసిన వాళ్ళు అదుకున్నారు, వీళ్ళు ఎదుకున్నారు, వాళ్ళ ఆయన బాగుంటాడు, వీళ్ళ ఆయన అందంగా ఉంటాడు అంటుంటావు కదా. పక్కనే ఉన్నా నాకు ఎలా ఉంటుందో తెలుసా?
ఓహో, కోపం వచ్చిందా? మరి నేనుండగా మీరు పక్కూరు వెళ్తున్నానని చెప్పి వేరే దాని దగ్గరికి కులకడానికి వెళ్తున్నారు కదా, అప్పుడు నాకెలా ఉంటుందో తెలుసా? అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, నా దగ్గర లేనిదేంటి, దాని దగ్గర ఉన్నదేంటి? చూడండి, నేను కూడా మీలాగే తప్పు చేయాలనుకుంటే పక్కూరికి వెళ్ళనవసరం లేదు, పక్క వీధికి వెళ్తే చాలు, ఆ అనుమానంతోనే చేస్తారు. అర్థమైందా?
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా.